అవునా సార్?
మొత్తం వాటర్ లాగాలంటే నాకు ఆయన చూపించిన దానికి నాకు వచ్చిన అవగాహన పది నాలుగు ఎనభై అడుగులు తొంభై అడుగులు రోడ్డు ఉంటుంది. ఆఖరిలో నీళ్ళు సరిపోయింది. ఎనభై అడుగులు ఉన్నా గారు ముప్పై ఏడు ఉంటుంది కాబట్టి
లైటింగ్, సెంట్రల్ లైటింగ్ మీ అయ్యామంతా మేము చెప్పు. ఇప్పుడే ఇప్పుడే మాట్లాడుతున్నాను అన్న దానికి నీట్గా ఉందా లేదు చూడది.
సైట్
అది కావాలి.
ఎవరు చేసిన కాంట్రాక్ట్ ఎవరు?
నీళ్లు లేవు.
కింద బోరింగ్ అన్నీ అవునా? ఎంత తీసుకోవాలి వెంకటేశ్వర డబ్బులు అడిగితే? అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు నుడా ఎల్ఆర్ఎస్ స్కీమ్ మీద నాన్ అప్రూవ్డ్ లేఅవుట్ మీద ఎలా రెగ్యులర్ చేయాలి అనే దాని మీద మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి ఫస్ట్ సురేష్ గారిని ఎమ్మెల్యే గారిని అడిగితే ఆయన ఫస్ట్ ఇక్కడ పెడతామంటే ఒప్పుకోవడం ఒప్పుకొని అన్ని మండల తహసీల్దారుని అదే రకంగా ఎంపీ వాళ్ళని ఇక్కడికి పిలవడం జరిగింది.
వంశీ అర్థం అయినా.
అదే రకంగా ఈరోజు జాయింట్ కలెక్టర్ కూడా వచ్చారు, మా స్టాఫ్ అంతా కూడా వచ్చింది. ఒక ప్రజలకు ఒక అవగాహన కల్పించాం ఎలా రెగ్యులర్ చేయాలి అనేది. ఎందుకంటే రెగ్యులర్ కానప్పుడు వాళ్ళకి భవన నిర్మాణాలు రావు అని ఎలా రెగ్యులర్ చేసుకోవాలి చెప్పాం. దాని కాక ఉదయగిరి ఎంతో వెనకబడిన ప్రాంతం. ఒక యువకుడు సురేష్ గారు గెలిచారు. దాంతో ఇక్కడ ఎక్కువగా నుడా ఫండ్స్ కూడా ఎక్కువగా పెట్టాలని ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి సురేష్ గారు. నాకు ఆయనతో పరిచయం తక్కువైనా ఆయన అంటే ఎందుకు ఒక అభిమానం ఒక తమ్ముడుగా. అందుకే ఈరోజు చూపించాడు ఒక కాలం, మెయిన్ కాలం ఆయన పెట్టి పంపించాడు. దానికి అసలు అవుట్లెట్ లేదు, అది చాలా అవసరం ఈరోజు వింజమూరికి. వింజమూరికి చాలా అవసరం, అది కట్టాలి. ఇంకొక ఆలోచన కూడా ఇప్పుడు ఇప్పుడే కార్లో సురేష్ గారు మేము చేసాం. వింజమూరు మెయిన్ బజార్ దాదాపు నాకు తెలిసి అది పాత రోజుల్లో గవర్నమెంట్ స్థలమే డెబ్బై ఎనభై రోజులు ఉంటుంది. దాన్ని అందరితో ఆయన మాట్లాడగలిగి ఆయనకి ఆయనకు ఆలోచన ఇచ్చాను. ఆయన కూడా అది మంచి పద్ధతి అన్నాడు. అది పూర్తిగా చేసి కానీ సెంట్రల్ ఒక డివైడర్ పెట్టి దాని సెంట్రల్ లైటింగ్ కానీ దానికి వేయగలిగితే వింజమూరికే ఒక ఒక అందమైన కళ వస్తుంది. ఈరోజు చూడటం జరిగింది. వారికి కూడా చాలా డెవలప్ చేయాలని ఉంది. కానీ వారి ఆలోచన ఒకటే, మరి నేను వచ్చానన్నా ఇంత ముందు వాళ్ళు ఏం చేశారో నాకే అర్థం కావట్లేదు, ఇది ఇంకా వెనకబడి ఉంది, పేరుకేమో కోట్లని పేరు ఇక్కడేం కనపడలేదని. తప్పకుండా సురేష్ గారు మీకు నుడా తరఫున ఎంతవరకు ఉపయోగపడాలో ఒక సోదరుగా మేము ఉపయోగపడతాం. అదే రకంగా అన్నా క్యాంటీన్ కడుతున్నారు. ఈరోజే మాకు జీవో వచ్చిందంటే నుడా కూడా అరవై మూడు లక్షలు ఇక్కడ వింజమూరు, కోవూరు, సర్వేపల్లి మూడింటికి కూడా మమ్మల్ని డబ్బులు ఇవ్వమన్నారు. మరి ఈరోజు జీవో అది కూడా చూస్తాం. ముఖ్యంగా ఇదొకటి, ఇంకోటి సెంట్రల్ లైటింగ్, అదే టౌన్లో అయితే చాలా బాగుంటుందని నేను చెప్పాను. వారు ఆలోచన చేసుకుంటే నుడా వారికి ఎప్పుడూ తోడుగా ఉంటుంది. తప్పకుండా ఉదయగిరి నియోజకవర్గంలో సురేష్ గారు చేసే పనులు అన్నింటిలో కూడా ఆయన సపోర్ట్ చేస్తామని తెలియజేస్తాం.
ఈ రోజున మనం ఇప్పుడు ఇక్కడ వింజమూరు అన్నా క్యాంటీన్ దగ్గర ఉన్నాము. మనకు గౌరవ నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి అన్న ఉదయాన్నే ఇక్కడ రావడం జరిగింది వారి స్టాఫ్ తోటి. అలాగే జాయింట్ కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. వచ్చాక మొదట మేము అన్నదాత సుఖీభవ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి రైతులకి ఏదైతే మనకు ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం వేసే కార్యక్రమం ఉందో మూడు దఫాలుగా ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టుకొని రైతులతోటి కొంతసేపు అక్కడ స్పెండ్ చేసిన తర్వాత ఎల్ఆర్ఎస్ స్కీమ్ మీద, ఎల్ఆర్ఎస్ జీవో మీద అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ గురించి అవేర్నెస్ తీసుకురావడానికి ప్రయత్నం చేయడం జరిగింది. వారు దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏమి అడ్వాంటేజెస్ ఉన్నాయి, ఏమి ఇబ్బందులు వస్తాయి మనకు రాబోయే రోజుల్లో మనం కానీ ఈ నుడా కానీ గైడ్ లైన్స్ కానీ ఫాలో కాకపోతే మనకు వచ్చే ఇబ్బందులు ఈ డ్రైన్ల మూలంగా కానీ అన్ని అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు వచ్చే పరిస్థితి. దాన్ని ఒక రకమైన అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా మొదలుపెట్టాం. దాన్ని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్తామని అన్నకు చెప్తా ఉన్నాను నేను. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో చాలా ఇంపార్టెంట్ అది. సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా మనం ఎలాగే కానీ వదిలేస్తే ఇట్లా బిల్డ్ చేసుకుంటూ పోతే రేపు పొద్దున కనీసం మనిషి నిలబడడానికి కూడా సరిగా అవకాశం ఉండదు, డ్రైన్లు కూడా ఒకటి కూడా ఉండే పరిస్థితి లేదు. కాబట్టి అదైన తర్వాత మనం వింజమూరు టౌన్ ఒకటి తిరగడం జరిగింది. వింజమూరు డ్రైన్కి అన్న కొంత సహాయం చేస్తా అని చెప్పారు. వింజమూరు డ్రైన్ ఒకటి చూపెట్టి ఆ మధ్యలో కూడా అన్న సజెషను మధ్యలో లైటింగ్ కూడా సెంట్రల్ లైటింగ్ కూడా పెట్టుకునే అవకాశం ఉంది, దానికి ఒకసారి సర్వే కూడా చేయిస్తామని చెప్పడం జరిగింది. అలాగే మనకు one point five kilometres Vinjamuru town నుంచి హైవే వెళ్తుంది కాబట్టి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్లో లైటింగ్కి, సెంట్రల్ లైటింగ్కి కూడా సహాయం చేస్తామని చెప్పారు. మన నిధులు అన్న నిధులు అన్ని కలుపుకొని మనం కొంతవరకు దాన్ని ముందు తీసుకెళ్లే కార్యక్రమం చూస్తాం. తర్వాత అన్నా క్యాంటీన్ చూపెట్టడం జరిగింది. ఎంతవరకు ఉంది ప్రోగ్రెస్, ఎంత ఉంది, గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు శాఖే కాబట్టి ఇది వారు దాన్ని కూడా ఒకసారి చూసి ఏ ఏ రేంజ్లో ఉందో, ఎక్కడ దాకా వచ్చిందని ఒకసారి దాని స్టేటస్ కూడా తెలుసుకోవడం జరిగింది. త్వరలో అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభించడం జరుగుతుంది. వారు ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతానికి, మొట్టమొదట వెనుకబడిన ప్రాంతానికి రావడం జరిగింది. అన్నకు ఒక్కసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ వచ్చి మాతో పాటు ఓపికగా దాదాపుగా పది గంటల పదిన్నర నుంచి మాతో పాటు ఇంత ఓపికగా తిరిగి మన సమస్యలు వింటా ఉన్నారు. మన నియోజకవర్గం పరిశీలన చేస్తూ ఉన్నారు కాబట్టి వారికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అలాగే ఫ్యూచర్లో కూడా రేపు అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ అప్పుడు కూడా ఇంకా కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాల్లో డెఫినెట్గాను మిమ్మల్ని భాగస్వామ్యం చేయాలని మా ఉద్దేశం. రాబోయే రోజుల్లో అంతా కలిసి నడిచి ఇంకా కూడా కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసేదానికి ముందుకు.